ఏపీలో Vande Bharat మరింతగా అందుబాటులోకి రానుంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం నాలుగు Vande Bharat రైళ్లు నిర్వహిస్తున్నారు. త్వరలో Vande Bharat స్లీపర్ ప్రారంభం కానుంది. ఈ సమయంలో ఏపీలో ప్రయాణికుల నుంచి వస్తున్న వినతుల మేరకు రైల్వే శాఖ తాజా ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఈ మేరకు ప్రస్తుతం Chennai Vijayawada మధ్య నడుస్తున్న వందే భారత్ను Bhimavaram వరకు పొడిగించాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం Chennai Vijayawada ల మధ్య నడుస్తున్న వందే భారత్ను Bhimavaram వరకు పొడిగించనున్నారు. ఈ మేరకు దక్షిణ మధ్య రైల్వే ప్రతిపాదనలు చేయగా ఈ Vande Bharat ట్రైను Bhimavaram వరకు రానుంది. జూలై నెలలో ఈ రైలు Bhimavaram స్టేషన్ కు రానుంది. ఈ Vande Bharat ట్రైను Chennai లో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరుతుంది. Vijayawada కు మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు చేరుకుంటుంది. అక్కడి నుంచి తిరిగి మూడు గంటల ఇరవై నిమిషాలకు Chennai వెళ్తుంది. ఈ రైలు Vijayawada స్టేషన్లో దాదాపు మూడు గంటల పది నిమిషాలు నిలిచిపోతుంది. ఈ రైలు కోసం ప్రత్యేకంగా ఒక ప్లాట్ఫామ్ కేటాయించాల్సిన పరిస్థితి నెలకొంది. Vijayawada జంక్షన్లో రైళ్ల రద్దీ దృష్ట్యా ప్రత్యేకంగా ఒక ప్లాట్ఫామ్ కేటాయించడం కష్టంగా మారింది. దీనివల్ల అనేక రైళ్ల రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీన్ని అధిగమించేందుకు దక్షిణ మధ్య రైల్వే Vande Bharat రైలును Bhimavaram నుంచి పొడిగించాలని ప్రతిపాదించింది. దానికి Chennai రైల్వే కూడా అనుమతి ఇవ్వడంతో జిల్లాలో Vande Bharat కూత వినిపించనుంది. Vijayawada నుంచి గంటలో Bhimavaram చేరుకుంటుంది. తిరిగి ఇక్కడి నుంచి రెండు గంటలకు బయలుదేరి Vijayawada వెళ్లే విధంగా షెడ్యూల్ చేశారు. Chennai వెళ్లే ప్రయాణికులకు ఇబ్బందులు లేకుండా రాత్రి పది గంటలకు సెంట్రల్ రైల్వే స్టేషన్ కు చేరుకుంటుంది. ప్రస్తుతం జిల్లా నుంచి Chennai కు సర్కార్ మాత్రమే నడుస్తుంది. ఇది కూడా కాకినాడ నుంచి బయలుదేరి తణుకు, Bhimavaram, ఆకివీడు మీదుగా వెళ్తుంది. దూర ప్రాంతం నుంచి రావడంతో ఈ రైలులో టికెట్లు దొరకడమే కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో పగటిపూట Vande Bharat వస్తుండటంతో ఒంగోలు, నెల్లూరు మీదుగా Chennai ప్రయాణికులకు కొంత ఊరట లభించనుంది. Vijayawada నర్సాపురం మధ్య డబ్లింగ్ లైన్ పనుల్లో భాగంగా ఒక లైన్ కొత్త ట్రాక్ వేశారు. అంతకుముందు మొదటి లైన్లో ఉన్న పాత ట్రాక్ ను కూడా మార్చడంతో రెండు లైన్లలోనూ Vande Bharat దూసుకెళ్లే విధంగా పనులు పూర్తి చేస్తున్నారు.